Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి చూస్తున్నారు కదా, పన్నీర్ కర్రీ ఎలా చేసుకోవాలి ఏంటనేది కొన్ని టిప్స్తో చూపిస్తానండి. చూసేయండి. చాలా అంటే చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. మీడియం సైజు ఉన్న ఆనియన్స్ టూ తీసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కట్ చేసేసుకోండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే please like, share and subscribe చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఆనియన్స్ కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ టమాటోస్ అండి. టమాటోస్ కూడా సేమ్ మీడియం సైజు ఉన్న టమాటోస్ టూ తీసేసుకొని కట్ చేసేసుకోవాలి. గ్రీన్ చిల్లీ కూడా టూ పీసెస్ తీసుకొని కట్ చేసేసుకోవాలి. టూ టమాటోస్ అండి ఇవి. నెక్స్ట్ పన్నీర్ అండి. నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. ఇలా కట్ చేసేసుకోండి. మీకు ఎంతగా సైజ్ నచ్చితే ఆ సైజులోనే కట్ చేసుకోండి. నేనైతే ఇలా కట్ చేసేసుకుంటున్నాను. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుందండి కర్రీ, చాలా బాగుంటుంది. సేమ్ మన హోటల్స్లో తింటే ఎలా ఉంటుందో టేస్ట్ సేమ్ అలాగే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ సైజులో కట్ చేసేసుకున్నానండి నేను. ఆ రిమైనింగ్ కూడా కట్ చేసేసుకుందాం. నెక్స్ట్ బౌల్ తీసేసుకొని కట్ చేసుకున్న పన్నీర్ పీసెస్ని ఆ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. సాల్ట్, తర్వాత చిల్లీ పౌడర్ అండి. నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా పిన్ చేస్తే సరిపోతుందండి. వేసి మిక్స్ చేసేసుకోండి. మీకు స్పూన్తో కనుక పర్లేదు అనుకుంటే అలా మిక్స్ చేసేసుకోండి, లేకపోతే ఇలా ట్యాప్ చేయండి, సరిపోతుంది. నెక్స్ట్ ఒక ప్యాన్లో ఆయిల్ తీసేసుకుందాం. నేను త్రీ స్పూన్స్ ఆయిల్ తీసుకుంటున్నానండి. అందులో మనం కట్ చేసుకున్న పన్నీర్ పీసెస్ వేసేసుకుందాం. వేసేసుకొని మిక్స్ చేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. పన్నీర్ కానీ కర్రీ కానీ చాలా టేస్ట్ బాగా బాగా వస్తుందండి. అయిపోయిందండి, ఫ్రై అయిపోయాయి, చూస్తున్నారు కదా. ఇంకా తీసేసుకుందాం. నెక్స్ట్ అదే కడాయిలో ఒక వన్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసేసుకోండి. తర్వాత క్యాష్ నట్స్, క్లోవ్స్, సినామినన్ అండి. జస్ట్ ఫ్లేవర్ కోసం వేసాను నేను అవి. క్యాషూ నట్స్ చాలా బాగుంటుందండి కర్రీలో టేస్ట్. మీ దగ్గర ఉంటే వేసేసుకోండి. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఈ ఆనియన్స్ ఒక వన్ మినిట్ అలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి గ్రీన్ చిల్లీ అన్ని గ్రీన్ చిల్లీ యాడ్ చేసేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసరికి టమాటో పీసెస్, కట్ చేసుకున్న టమాటో ముక్కలు ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టే చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసేసుకుందామండి. ఇలా మిక్స్ చేసేసుకొని ఇవి కొంచెం మగ్గాలండి.
లిడ్ పెట్టేసుకుందాం. ఫైవ్ మినిట్స్లోనే ఇలా మగ్గిపోతాయండి. చూస్తున్నారు కదా, వీటిని పక్కకు తీసేసి కూల్ చేసుకోవాలండి. కూల్ అయిన తర్వాత మిక్సీ వేసేసుకోండి. మిక్సీ వేసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ కడాయిలోని ఆయిల్ తీసేసుకున్నాను, టూ స్పూన్స్ ఆయిల్, జీరా. జీరా చాలా బాగుంటుందండి ఫ్లేవరు. మనం ఇంతకుముందు మిక్సీ వేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. వన్ టూ మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇందులోకి half teaspoon salt, half teaspoon garam masala add చేస్తున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి వన్ స్పూన్ చిల్లీ పౌడర్ వేస్తున్నానండి. ఇది కాశ్మీరీ చిల్లీ అండి, అందుకని ఫుల్ స్పూన్ తీసుకున్నాను. మీ దగ్గర కారం కొంచెం స్పైస్ ఎక్కువ ఉంటే హాఫ్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలండి. ఇది మగ్గాలండి. లిడ్ పెట్టేసుకొని వాటర్ హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. క్లిప్ మిస్ అయిపోయింది. వేసుకొని ఇలా కుక్ అవుతున్నప్పుడు అందులోకి పన్నీర్ పీసెస్ యాడ్ చేసేసుకోవాలి. వాటర్ వేసాక కూడా ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. తర్వాతే పన్నీర్ పీసెస్ యాడ్ చేసేసుకోవాలి. అది క్లిప్ మిస్ అయిపోయిందండి. పన్నీర్ పీసెస్ వేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. లిడ్ పెట్టేసుకోండి. ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇందులోనే కసూరి మేతి అండి, జస్ట్ అలా క్రష్ చేస్తూ వేసుకోండి. చాలా చాలా బాగుంటుందండి ఈ కర్రీకి టేస్ట్ అంతా కూడా. కసూరి మేతి మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే మెంతి పొడి ఉంటుంది కదండి, అది లిటిల్ బిట్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది.
ఒక five to six minutes cook అయిన తర్వాత ఇలా ఉందండి. కొరియాండర్ కూడా వేసానండి, క్లిప్ మిస్ అయినట్టుంది. కర్రీ రెడీ అయిపోయిందండి. సర్వ్ చేసేసుకోవడమే. రైస్లో కానీ రోటీలో కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి కర్రీ. సేమ్ మనం రెస్టారెంట్లో ఎలా ఉంటుందో టేస్ట్ కూడా సేమ్ అలాగే ఉంటుంది. వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.